నమస్తే అందరికీ, ఎట్లున్నారంతా? వానలు తగ్గినాయి కానీ చలి బాగా పెరిగింది కదా. సిటీలనైతే నైట్ షేక్ షేక్ చేస్తుంది. బైకుల మీద పోతే మూతి వలుగుతుంది, అదే చలికి మూతి వలుగుతుంది. ఆ వాజ్లేన్లు గట్లా రాసుకొని పోండ్రి అని అంటున్నా అంతే. ఇంకేసటి ముచ్చట్లు ఇంకా మస్తున్నాయి చెప్పుకుందాం. కానీ ఇంకేంది, ముందైతే మనం ఇయ్యాలంటే ఇస్మార్ట్ న్యూస్లా నిన్న మన AP deputy CM Pawan Kalyan సార్ని చూసిన ఫ్యాన్స్కి నిద్ర పట్టలేదంటే నమ్ముండ్రి. ఎందుకు అంటారా? అరే పవన్ కళ్యాణ్ సార్ స్వాగ్ అట్లుంటుంది మరి. మరి పిఎస్పీ కన్నా మజాకనా మిలిటరీ ప్యాంట్ వేసుకొని, ఆ బ్లాక్ టీషర్ట్ వేసుకొని, నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని అడవి గురించిన బుక్ పట్టుకొని చదువుతుంటే అబ్బా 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 ఆ ఫోటోలు ఆ వీడియోలు చూసి పవన్ సార్ ఫ్యాన్స్కి, ఆ జనసేన వాళ్ళకైతే అబ్బా డబుల్ మసాలా హండీ బిర్యానీ తిన్నంత కడుపు నిండిపోయింది.
పవన్ సార్కు ఓజీ లుక్స్ మస్తు నచ్చినట్టున్నాయి కదా. ఈ నడుమ ఆ సినిమాలో కనిపించిన లుక్ తోటే ఎక్కువగానొస్తున్నాడు. ఈ నడుమ ఇట్లా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కూడా చేస్తున్నాడు కదా, ఇక అందులో కూడా ఇదే గెటప్ ఉన్నట్టున్నది. సారు నిన్న తిరుపతికి షార్టెడ్ విమానంలో పోయి తిరుపతి అంతా ఇట్లా కలదిరిగి వచ్చిండు. ఇక పోడు పోడే ఎర్రచందనం గోడౌన్కు పోయిండు. 40 ఎకరాలలో ఉన్న ఎర్రచందనాన్ని చూసి అసలు ఈ ఎర్రచందనం దొంగలకెళ్ళి ఎర్రచందనం ఎట్లా బయటకు తీస్తారు, ఎట్లా అమ్ముతారు, ఎట్లా వేలమేస్తారు, ఇప్పుడు మన తాన ఎంత ఎర్రచందనం ఉన్నది, ఇది ఎక్కడెక్కడ దొరుకుతుంది, ఇట్లా ఆ వివరాలు అరుచుకుంటూ వచ్చిండు ఫారెస్ట్ వాళ్ళని అడిగి. పవన్ సార్ అడుగుతుంటే ఫారెస్ట్ వాళ్ళు కూడా మంచిగా చిక్కుడుగాయ గింజలు ఒలిచినట్టే చెప్పుకొచ్చిర్రు ఓపికగా. ఇక 4 కిలోమీటర్లు జంగాల పోయిండు సారు. ఇక ఆడ ఒకప్పుడు డిస్కవరీ ఛానల్లో కనిపించే బేర్ గ్రిల్స్ లెక్కనే జంగాల్లో పెరిగే చెట్ల గురించి జీవాల గురించి తెలుసుకున్నాడు. ఇట్లా పట్టుకొని ముట్టుకొని అరుచుకున్నాడు ఆయన్నిగా. కానీ చూడు రే సారు ఫారెస్ట్లో పోయినా కూడా బుక్ ఇడవలే. జంగల్ గురించి రాసిన బుక్కును జంగల్లోనే సల్వకళ్ళద్దాలు పెట్టుకొని చదివిండు ఇట్లా. ఇక వాచ్ టవర్ మీద పోయి బైనాక్యులర్లతోటి జంగలంతా నజరేసిండు. అరే వా, తిరుపతిలో మనకు తెలియకుండా ఎన్ని లొకేషన్లు ఉన్నాయా, సినిమా షూటింగ్లకు మస్తు వాడుకోవచ్చు అని ఇక సార్కు లోపల ఆలోచన కూడా వచ్చినట్టున్నది. ఇక గుండిమడుగు వాగునీళ్ళు కనబడంగానే సార్కు మస్తు అనిపించినట్టున్నది. ఒడ్డు మీద ఒక్కడే జరసేపు కూర్చొని నీళ్ళ కాలు పెట్టి ప్రకృతి రమణీయతను చూసి మైమర్షిపోయిండు అనుకో రాదురే. ఇక ఇట్లా పవన్ సార్ హీరో కాస్ట్యూములలోనే ఫీల్డ్ విజిట్కి వచ్చే వరకు ఆఫీసర్లు కూడా సార్ తోటి ఫోటోలు దిగేటందుకు మస్తు పోటీలు పడ్డారు.
ఇవాళ ఒక ఊరు ఊరంతా నాటుకోడి కూర, నాటుకోడి బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, నాటుకోడి 65 ఇట్లా ఏ ఇంట్లో చూసినా కమ్మటి కోడికూర వాసనే వచ్చింది. ముందుగా నేను కూడా అరే ఊర్లో ఏదన్నా కోడికూర జాతర అవుతుందేమో అని అనుకున్నా. కానీ ఆ ఊరోళ్లకు కొనే అక్కర లేకుండా కోళ్ళే ఎదురొచ్చినాయి, మమ్మల్ని కోసుకుని తినుండ్రి అని. అవు అట్టెట్లా అని అంటున్నారు. అరే చలో ఎలకతుర్తి.
హనుమకొండ జిల్లా ఎలకతుర్తి పక్క పొంటున్న ఊరోళ్లకు లక్కీ లాటరీ తగిలినట్టే అయింది పో. కొనే అక్కర లేకుండానే కోడి కూర ఇంటికి వచ్చింది. అగ చూడుర్రి, రేషన్ షాపుల లైన్ కట్టినట్టు అందరేకం పోయి దొరికిన కోళ్ళను దొరికినట్టు ఎట్లా బరుక్కొస్తున్నారు. ఏమయ్యా పటేలా, ఏ పాటి దొరికినాయి కోళ్ళు? అబ్బో మంచిగానే పట్టుకొని వస్తున్నావు కదా. ఆహా, ఎవరి చేతుల్లో కూడా 2 కోళ్ళకు తక్కువ లేనే లేవు పో. ఏమన్నా సూపి, నీకు దొరికిన కోళ్ళు ఎట్లున్నాయో? ఆహా, బందవస్తున్నాయి పో, 2 కిలోల దాకా వెళ్తాయి పో. వీళ్ళు చూడుర్రి సంచుల మెలక్కపోతున్నారు. మరి ఏడికెళ్ళి తెచ్చిరో ఏందో కానీ 1000-1500 కోళ్ళను తీసుకొచ్చి సిద్దిపేట ఎలకతుర్తి మెయిన్ రోడ్ పక్క పొంటున్న పత్తి చేనులా ఇడిచిపెట్టిరట ఎవలో. ఇగో గిన్నిగానం కోళ్ళున్నాయి, ఎవలి ఏం కథ అని పత్తి చేనోళ్ళు ఎంక్వైరీ చేసిరట. కానీ ఇవి మాయా అని ఎవరు దగ్గర రాలేదట. ఇగేమున్నది, ఇడిచి పెడితే కుక్కలు గిక్కలు పడతాయని ఆయనతో ఎవరికి దొరికిన కోళ్ళను వాళ్ళు తీసుకపోడు పెట్టిర్రు. ఇక ఈ కోళ్ళ వార్త కుక్కరోకో అన్నట్టే ఊరంతా వాకింది. పనికి పోయేటోళ్ళంతా పని ఇడిచిపెట్టి పత్తి చేనుల కోళ్ళ షికారు చేసిర్రు ఇట్లా. ఇక దొరికిన కోడిని దొరికినట్టు పట్టుకొని పోయిర్రు. ఇక అంగట్ల నాటుకోళ్ళకు జర ధర ఎక్కువనే ఉంటది కదా. ఇక అసంటి కోళ్ళను గిట్లెందుకు చేనులలో ఇడిచిపెట్టి పోయినరు అన్నదే తెలుస్తలేదు. ఫ్రీగా వచ్చిన ఆయన తీసుకపోయారు కానీ పుసుకన వాటికి ఏదైనా రోగం తగిలిందని ఇడిచిపెట్టిరో ఏందో మరి. ఏ అవన్నీ మాకెందుకు, మాకైతే కోళ్ళు దొరికినాయి అన్నట్టు ఇక జనం అంతా కోడి పిల్లలు లెక్క వచ్చి కోళ్ళను ఎత్తుకొని పోయిర్రు.
వాళ్ళు ఎవరో ఇష్టపెట్టిపోయిలో ఏందో తెలియదు కానీ అయితే దొరికేది అయితే పొల వనంలో ఎగ్గు ఆడుకుంటూ దొరుకుతారు చేనులల్లో.
కొన్ని క్రైమ్ న్యూస్లు చూస్తుంటే జనాలేంద్ర బాబు మరీ ఇంతింత వైలెంట్ అయిపోతుండ్రు అనిపిస్తుంది. సినిమాల్లో చూసే జనాలు ఇట్లా తయారవుతుండ్రు అని కొందరు అంటారు. కానీ నిజానికి సినిమాలు సీరియళ్ళలో చూసి ఎవ్వరు క్రైమ్ చేస్తలేరు. బయట జరిగిన క్రైమ్లు చూసే సినిమాలు సీరియళ్ళల్లో కథలు రాసి చూపిస్తున్నారు. నిజం. విశాఖపట్నంలో అయినా ముచ్చట చూస్తే కోడళ్ళ దగ్గర ఉండేటందుకు ఇప్పటి నుంచి అత్తలకు వణుకు మొదలవుతుంది. అంతే. అత్తలేని కోడలు ఉత్తమురాలు అన్న సామెత మార్చేసి కోడల్లేని అత్తే ఉత్తమురాలని ఎడిట్ చేసేటట్టుంది.
మన అసభ్య సమాజంలో ఎన్నెన్నో ఘోరాలు అవుతున్నాయి కానీ గిసొంటి ఘోరం ఎన్నడు కాలే. దాగుడు మూతలు ఆడదామని అత్తకండ్ల గంతలు కట్టి అత్తనే పెట్రోల్ పోసి కాలబెట్టింది ఓ ఉత్తమురాలైన కోడలు గారు. అత్తను చంపుడు ఎట్లా అని ఆన్లైన్లో ఐడియాల కోసం వెతికి మరీ వడియాలు తిన్నంత అలకగా ఆ అత్త ప్రాణం తీసిందంటే కోడలు ఎంత యమకింకరిని అయిందో చూడురి. పోలీసోళ్ళు కోడలు గూగుల్ హిస్టరీలో చూస్తే ఇంట్లోనే ఈజీగా చంపడం ఎలా అని ఉన్నది చూసి గుడ్లు తేలేసిరట. ఇక అట్లా ఆన్లైన్లో థియరీలు చదివి ఆఫ్లైన్లో ప్రాక్టికల్స్ చేసి అత్తను లేకుండా చేసింది కోడలు. ఈ సంగతి తెలవంగానే డ్యూటీ నుంచి ఇంటికి ఊరికొచ్చిన కొడుకు ఆయన భార్య చేసిన పని చూసి ఆయన గుండెకు వక్కలైనట్టు అయిపోయింది. తల్లిని చంపిన భార్య మీద పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చిండు. ఇక విశాఖపట్నం వేపగుంట అప్పన్నపాలెం కాడైంది ముచ్చట. ఈ అత్తగోడలు ఇద్దరికి శానొద్దుల సంధి పడతలేదట. ఊకూక లొలి పెట్టుకుంటూ ఉండేదట. అత్తను ఎట్లయినా ఇంట్లోకెళ్ళి లేకుండా చేయాలని పెద్ద స్కెచ్ చేసింది. నాయనమ్మతోటి దాగుడు మూతలు ఆడుకోర్రా పిల్లలు అని చెప్పి పిల్లలకు చెప్పింది. పిల్లలిగా నాయనమ్మ కళ్ళ గంతలు కట్టి ఎక్కడి దొంగలు అక్కడనే గాప్ షూప్ దాక్కొని పోతుంటే పిల్లలను బయటకు దాక్కోమని పంపించి తలుపు పెట్టిందట. ఇక ముందే ప్లాన్ చేసుకున్నట్టు అత్త మీద పెట్రోల్ పోసింది, అగ్గంటు పెట్టింది. ఇక ఏం తెలియనట్టు అయ్యో అయ్యో మా అత్తకు అగ్గంటుకున్నదని ఇక దొంగ ఎడుపుల బొబ్బ పెట్టిందట. ఫైర్ ఇంజన్ వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చే వరకు ఆమె ప్రాణం పోయింది. ఎట్లయిందమ్మా ఇదంతా అంటే దాగుడు మూతలు ఆడుతుంటే అగ్గంటుకొని జీవిడిచిందని చెప్తే ఆడున్న సీన్కు ఈమె చెప్తున్న దానికి పొంతన లేదని పోలీసు వాళ్ళకు అనుమానం వచ్చింది. గదిరిచ్చి అడగంగానే ఉన్నదంతా కక్కిందట. నేను పెట్రోల్ పోసి అగ్గంటు పెట్టినా అని ఒప్పుకున్నదట. పాపం ఇక తెల్లారితే పొద్దు ఊకితే మా అందరితోటి మంచిగా మాట్లాడి కనకమహాలక్ష్మిని కోడలు ఇట్లా చేస్తుంది అనుకోలే, మాకే నమ్మశక్యంగా లేదని చుట్టుముట్టు ప్లాట్లలో ఉండేటోళ్ళంతా షాక్ అవుతున్నారు పాపం. కోడలు బిడ్డ కాదు అత్త తల్లి కాదనే సాత్రం వెనకట ఉత్తగేం బుట్టలేగో ఇసొంటివి చూసే.
డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముంగట పోయి తొడగొట్టింది అన్నట్లు పెయిల ముళ్ళు పెరిగిన ఒకడు ఏకంగా పోలీసులకే సవాల్ చేసిండు. ఇప్పటి వరకు నేను 100 బైకులు కొట్టేసిన, నా మీద 2 కేసులు ఉన్నాయి, దమ్ముంటే నన్ను పట్టుకోర్రి అని ఒకడు పోలీసు వాళ్ళ ఈగోని రెచ్చగొట్టిండు. ముందే కాకీలు, ఈగో ఎప్పుడు వైఫై లెక్క వాళ్ళ టోపీల చుట్టే తిరుగుతుంటుంది. మరి అసుంటోళ్ళ ఈగోని గెలికిచ్చి హీరో అయిపోదాం అనుకుంటే ఊరుకుంటారా వాళ్ళు?
వీనంత పెయిల ముళ్ళున్న దొంగోడు ఎవ్వడు ఉండడు కావచ్చు. పోయి పోయి పోలీసు వాళ్ళ ఇగో అనే వీడియో పెట్టి గెలుక్కున్నాడు. ఊకుంటారా? వీడియో అప్లోడ్ చేసినంత సేపట్ల వాడిని పట్టుకొచ్చి ఇట్లా స్టేషన్ ముంగడ నిలబెట్టిర్రు. నూజివీడు పోలీసు వాళ్ళకి పోకిరి దొంగోడు వీడియో పెట్టి మరీ ఛాలెంజ్ చేసిండు. నేను ఇప్పటిదాకా 100 బైకులు కొట్టేసిన, నా మీద 2 కేసులు ఉన్నాయి, అయినా బయటకు వచ్చి తిరుగుతున్నా, బండ్లు కొట్టేస్తున్నా, ఈ పోలీసు వాళ్ళకు దమ్ముంటే నన్ను పట్టుకోరి చూద్దామని సినిమాలో హీరో లెక్కనే ఛాలెంజ్ చేసిరిండు. ఇక ఆ వీడియో పోలీసు వాళ్ళ కంటపడ్డది. ఓ లోఫర్ కంత్రిగాడు కాకీలనే సవాల్ చేస్తాడా, ఆఫ్టర్ ఆల్ ఆవారగాడు మన అవకత్నే అలక తక్కువ చేస్తాడా, నీకు టెంక శానా ముదిరిందిరా వారి, నీ టెంక పీసును ఎట్లా చెక్కాలో మాకు తెలుసురా భయ్ అని వీడియో పెట్టిన 24 గంటలలోనే దొంగోని పట్టుకొచ్చి స్టేషన్లో వేసిర్రు నూజివీడు పోలీసు వాళ్ళు. ఇక తర్వాత కథ తెలిసిందే కదా, పోలీసు మర్యాదలకు లోటు లేకుండా చూసుకున్నారు. పోలీసు వాళ్ళకే సవాల్ చేస్తావురా వారి, నువ్వు అంత మోతేవారి మునగానివా, అప్పుడు ఏదో సవాల్ చేసినావు కదా ఇప్పుడు చేయరా మా ముంగట అని ఎస్పీ సార్ అడుగుతాగో నోట్లకెళ్ళి గూతే వెళ్తలేదు గూట్లేగానికి.
అదేందిరా ఇప్పుడు టోన్ మారింది, అప్పుడేమో వేరే టోన్ ఉంది, ఇప్పుడేమో గూతనే వెళ్తలేదు, ఏంది ఇంత మార్పు అని అంటే తప్పైంది సార్, ఏదో తాగి వాగిన ఇడిసేయిరు సార్ అని వినమ్రంగా చెప్తున్నాడు. అప్పటికే ఈప్ మీద ముళ్ళంతా చెక్కినట్టున్నారు. ఇక కూతేడెళ్తుంది. ఇక వాడిని దొరకబట్టి వాడు కొట్టేసిన బండ్లల్లో 12 బండ్లను రికవరీ చేసుకొచ్చిర్రు. అందులో ఎక్కువ స్కూటీలు, కేటీఎం బుల్లెట్ బండ్లే ఉన్నాయి ఇట్లా. ఇక ఏలూరు పోలీసు వాళ్ళు చేసిన పనిని అటు మంత్రి లోకేష్ అన్న కూడా ట్విట్టర్లో పోస్ట్ పెట్టి ఏలూరు పోలీసు వాళ్ళు ఆన్ డ్యూటీ అని మెచ్చుకున్నాడు. ఈ సోడిగాడు ఎవరి జోలికి పోవద్దాగో వాళ్ళ జోలికి పోయిండి ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఇటువంటి పనులు చేసేటోళ్ళను ఏమంటారో తెలుసు కదా. ఇక
మన దేశంలో జబ్బుల్ని నయం చేయాల్సిన సర్కార్ దవాఖాన్లే పెద్ద పెద్ద బీమార్లతోటి బాధపడుతున్నాయి ఇప్పుడు. రావిటికి మంది ఎవరు ఇస్తారో నాకు తెలియదు కానీ సవలతులు లేని రోగం, డాక్టర్లు లేని రోగం, లంచాల రోగం, మందులు లేని రోగం, ఇవన్నిట్లల్లా మందు లేని రోగం అంటే నిర్లక్ష్య రోగం. ఈ రోగానికైతే ఏ గవర్నమెంట్ కూడా ఇప్పటిదాకా మందు కనిపెట్టలేదు. ఇట్లా పుట్టెడు రోగాలు ఉన్నాక సర్కార్ దవాఖాన్ల ఆరోగ్యం ఎట్లా బాగుపడుతుంది చెప్పుర్రి. ఏదో ఈ కలెక్టర్ మేడం లెక్క మందులు మాకులేసి ఊపిరి పోకుండా కాపాడుకునుడు గంతే.
గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లకు ఠాగూర్ సినిమాల చిరంజీవి సార్ లెక్క నిలుసుండబెట్టి మరీ క్లాస్ ఇచ్చి పడేసింది కదా వరంగల్ కలెక్టర్ సత్యశారదా మేడం.
ఇప్పుడు లీవ్స్ అన్ని క్యాన్సిల్ అయినాయి అని చెప్పి మీకు తెలీదా? సిఎల్స్ ఇంతమందికి ఎందుకు ఇచ్చారు?
వర్ధన్నపేట సర్కార్ దవాఖాన్లో సడన్ చెకింగ్కు పోయింది కలెక్టర్ మేడం. పోవుడు పోవుడే ఎంతమంది డాక్టర్లుంటే ఎంతమంది డ్యూటీలు ఉన్నారని అటెండెన్స్ రిజిస్టర్ చెకింగ్ చేసింది. అందులో 10 మంది డాక్టర్లు డ్యూటీకి డుమ్మా కొట్టిర్రు. వంతులేసుకొని డ్యూటీలు చేస్తురా? దవాఖాన్లో 10 మంది డాక్టర్లు ఒక్కరోజు దవాఖాన ఊరారా? మీరు ఎట్లా లీవులు ఇచ్చిరని సూపరింటెండెంట్ సార్ను నిలదీసింది. నెత్తి నేలకేసుకొని కలెక్టర్ మేడం అడుగుతున్న ప్రశ్నలకు జవాబులు చెప్పలేక నీళ్లు నవిలిండు పెద్ద డాక్టర్ సాబ్.
They are all working against the Montha cyclone effect. How did you give them CLs? చెప్పండి, మీరే చెప్పాలి. ఎట్లా ఇచ్చారు? What is the reason?
పేరుకు పెద్ద దవాఖాన అయినా డాక్టర్లకైతే పని మీద శ్రద్ధ లేదు. జీతాలు అయితే కావాలి కానీ డ్యూటీ మీదనైతే శ్రద్ధ లేదు. గిట్లుంటే ఎట్లా అని ఇక మేడం లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేసింది. ఇంకోసారి ఇట్లయితే మాత్రం అస్సలే ఊకోమని వార్నింగ్ ఇచ్చింది.
ఇప్పుడు వరకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. రామ్మూర్తి, విద్యావతి, శైలజ, పూర్ణిమ, రాజ్ కుమార్.
ఇక ఇటు పేషెంట్లు వాళ్ళు ఎంబడున్నోళ్ళు కూడా ఈ దవాఖానలు అసలు మమ్మల్ని ఏం పట్టించుకుంటలేరు మేడం, పెద్ద డాక్టరే సకాలేడు, ఇక కడుమోళ్ళు ఏమి ఉంటారని మేడానికి ఫిర్యాదు చేసిరు.
మెటర్నిటీ లీవ్లలో ఎందుకు ఉద్యోగాలు ఇస్తున్నారు మరి అట్లాంటప్పుడు? ఇప్పుడు పాయింట్ ఏంటి? Harish Kumar no intimation, Rajeshwari medical leave, leave letters చూపించండి.
ఇన్నారు కదా జనాలు ఏమంటున్నారో, ఇప్పటికన్నా జర పద్ధతి మార్చుకొని పని చేయరు, తీసుకుంటున్న జీతానికి న్యాయం చేయరు అని క్లాస్ ఇచ్చిపోయింది మేడం. అయినా ఇది ఒక్క దవాఖానల పరిస్థితే కాదు, అంతటిదే మోపైంది. ఒక్క రోజుల మారేతందుకు దగ్గు సడిది కాదా, ఫోర్త్ స్టేజ్లో ఉన్న నిర్లక్ష్యం అనే క్యాన్సర్ బీమారి అంత తొందరగా ఏడనయమవుతుంది? ఉన్నన్ని రోజులు ఏదో ఇక మందులు మాకులేసి ఒక ఇట్లా వార్నింగ్లు ఇచ్చుకుంటే కాపాడుకునుడే గతి, గంతే ఇక.
How did you give them CLs?
చెప్పండి, మీరే చెప్పాలి ఎట్లా ఇచ్చారు, what is the reason?
దేనికైనా కిస్మత్ ఉండాలి, రాసిపెట్టి ఉండాలి అని చాలామంది అంటుంటారు కదా. కానీ కొన్నిసార్లు ఎంత సించుకొని పని చేసినా కిస్మత్ మారదని అలా గాచారాన్ని తలుచుకొని తిట్టుకుంటూ ఉంటారు. గాచారం మారే ఉపాయాలు చెప్పమని ఆ జ్యోతిష్కుల దగ్గర కూడా పోతుంటారు, ఉంగరాలు పెట్టుకుంటారు, పేర్లలో అక్షరాలు మార్చుకుంటారు, ఇంటికి వాస్తులు కూడా మార్పించుకుంటారు, బాబాలను నమ్ముతుంటారు, తాయెత్తులు కట్టుకుంటారు. అయినా మా బతుకులేం మారతలేవని ఎప్పుడూ నిరాశతోటే ఉంటారు. ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే, గవర్న ఏం చేయకుండానే ఒక తెలుగు బ్రదర్కు దుబాయ్లో 240 కోట్ల లాటరీ తగిలిందని ముచ్చట చెప్పుకున్నాం కదా మొన్న మనం. మరి కొడుక్కి అన్ని పైసలు వచ్చినాకనే వాళ్ళ పేరెంట్స్ ఎట్లా ఖుషి అవుతున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు, ఏం కథ ఒక్కసారి అరుచుకుందాం పార్రి.
బొల్లా అనిల్ కుమార్ అనే తెలుగు ఆయనకు దుబాయ్లో 240 కోట్ల లాటరీ తగిలింది. దుబాయ్ లాటరీ చరిత్రలనే ఎవ్వరు గెలవలేనన్ని పైసలు గెలిచిండన్న ముచ్చట చెప్పుకున్నాం కదా. ఇక అనిల్ వాళ్ళ ఊరు ఎక్కడున్నది, ఏం కథ అనేది చాలా మందికో డౌట్ ఉండే. ఆయనది ఎక్కువనో కాదు, ఖమ్మం జిల్లా వేంనూరు మండలం భీమారమే. ఇప్పుడు ఇక ఈ ఊరు పేరు దునియా అంతా మారుమోగుతున్నది. ఏడాదిన్నర కింద దుబాయ్లో ఇంజనీర్ కొలువు చేస్తందుకు పోయిన అనిల్ కుమారు ఆడ లాటరీ టికెట్ కొంటే 240 కోట్ల జాక్పాటు తగిలింది. దెబ్బకే మనోని దశ తిరిగిపోయిందిగా. తెల్లారకల్లా వందల కోట్లకు అధిపతి అయిపోయిండు. ఇగో ఇదే ఆ అనిల్ వాళ్ళ ఇల్లు, వీళ్ళు అనిల్ బ్రదర్ వాళ్ళ పేరెంట్స్. మీ ఓని సుడి మామూలుగా తీరలేదు కదా కాకా, ఎట్లా అనిపిస్తున్నది అని అంటే,
లాటరీ తగిలిందని మాకు తెలిసిందండి. మేమంతా సంతోషంగా ఉన్నామండి.
అవునమ్మా మీ బర్త్డే డేట్ మీద కొన్న లాటరీకే 240 కోట్లు వచ్చింది కదా, ఇక అదృష్టం అంతా మా అమ్మదే అంటున్నాడు అనిలు. ఎన్నడన్నా ఇట్లా అవుతుందని అనుకున్నావా అమ్మ అంటే,
ఇప్పుడు ఈ లాటరీ కలిసిన వల్ల మేము చాలా ఆనందంగా ఉన్నాం.
అగనట. ఇంటిల్లాదులు అందరు ఇక చెప్పరాని సంతోషంలో ఉన్నారు. మావనికి ఇట్లా అదృష్టం తగులుతుందని ఎన్నడూ అనుకోలే, అంతా దేవుని దయా అని అంటున్నారు. ఇక గన్ని కోట్లున్నా అదే వ్యవసాయం చేసుకుంటాం, ఇదే ఇంట్లో ఉంటామని చెప్తున్నారు. మా కొడుకు కష్టపడి చదివిండు, దుబాయ్లో నౌకరు సంపాదించిండు, ఇప్పుడు కూడా నౌకరు చేసుకుంటుండు అని ఇక ఖుషి అవుతున్నారు. అటు లాటరీ తగిలిన అనిల్ కూడా ఒక దీవిలో ఇల్లు కొనుక్కొని ఆనే సెటిల్ అయిపోతా, జాబ్ చేసుకుంటేనే పైసలన్నీ పెట్టుబడులు పెడతా, కొంత దానం చేస్తానని అనుకొస్తున్నాడు.
అదేదో సినిమాల శ్రీలక్ష్మమ్మ ఆ దేవుళ్ళకు పూజలు చేసుకుంటా దీపధూపాలు పెట్టి ఆ పోటు వాళ్ళంతా మసంటుకొని ఉంటాయి. ఆ పక్క పంటున్న ఆమె భర్తగా చేసిన సార్ పేరు ఏం పేరు, ఆ సాక్షి రంగారావు సార్, ఆయన ఫేస్ అంతా కూడా మసిబొగ్గై ఉంటుంది. చూసిరు కావచ్చు మీరు కూడా. కడుపులో కాయో పండో పండాలని దేవుళ్ళకి ఇట్లా ఊపిరాడకుండా చేయడం భావ్యం కాదు భాగ్యం అని ఆయన అంటే, నా దేవుళ్ళకు దూపు మారిపోయమంటావా అని ఆమె ఫీల్ అయిపోతుంది. ఇది చూసినప్పుడు ఇసుంటోళ్ళు ఉంటారా, ఏదో సినిమాలో రాసిండ్రు కానీ అని అనుకుంటాం. కానీ నిజంగా బయట కూడా అట్లాంటి వాళ్ళు బాగా మందే ఉన్నారండి. చూడుర్రు ఒకసారి, ఒక అపరభక్తురాలు భక్తిలో మునిగిపోయి ఏకంగా హుండీలనే కర్పూరం ముట్టించి ఆ హుండీలున్న పైసలన్నిటికీ హారతి పట్టించింది ఇట్లా.
కన్ను పోయేటంత కాటుక పెట్టినట్టు చేసింది కదా గీడొక ఆమె. దేవునుండికే ఎసరు తెచ్చే పని చేసింది ఓ అపర భక్తురాలు. కాకినాడ జిల్లా పిఠాపురం శ్రీపాద వల్లభ మహాసంస్థాన గుడికి పోయి ఓ భక్తురాలు మంచిగా దైవ దర్శనం చేసుకున్నది. నేను కానుకలేసిన ఉండిల కానుకలు ఇంకా డబుల్ కావాలని మొక్కిందో ఏందో గాని ఉండికి ఆరతిస్తే తప్పులేదు గాని ఆ అపర భక్తురాలు ఏకంగా కర్పూరం వెలిగించి హారతి తిప్పి ఆ కర్పూరాన్ని ఉండి లోపడేసిందట. ఇక జరసేపటికి ఉండిలకెళ్ళి సురసుర పొగలు వస్తుంటే అక్కడ ఉన్న గుడి సిబ్బందోళ్ళు టక్కిన చూసి ఉండిల నీళ్లు పోసి మంటలు ఆర్పిర్రు. ఇక ఎవరు చూడకుంటే ఉండిల పైసలన్నీ బూడిద అర్పణం అయ్యేటి. దబ్బున ఉండి తాళం తీసి చూస్తే అందులో సగం నోట్లు అప్పటికే కాలిపోయి కానొచ్చినాయి. ఇక ఉండిల పైసలు లెక్క పెట్టే సిబ్బందులతోటి మంచిగున్న నోట్లను కాలిపోయిన నోట్లను ఎవ్విటికి అవే సపరేట్ చేపించారు. ఇక ఉండిలో నీళ్లు పోయంగా దడిచిన నోట్లను పక్కకు తీసి హెయిర్ డ్రయర్లు పెట్టి ఆరబెట్టిర్రు. ఇట్లా భక్తురాలు అపరభక్తి ఉండిల పైసలను బూడిద బొట్టు చేసే కథ చేసింది కదా. అయితే ఎన్ని నోట్లు కాలిపోయినాయో అన్ని పైసలు ఆమె నుంచే రికవరీ చేస్తామని గుడి ఆఫీసర్లు గరం అవుతున్నారు. ఇక భక్తి ఎక్కువ అయితే సైడ్ ఎఫెక్టులు కూడా గిట్లనే ఉంటాయి అనుకుంటా వేరడిగా ఈ మా కథ చూసిన గుడి దిక్కు పోయిన భక్తులు.
ఓ అంత దూరంలో కోతులుంటేనే అటకే పోవాలంటే భయపడతాం మనం. ఇంకా అదే కోతి మన దగ్గరకు వస్తే మాత్రం చల్లటి చెమటలు పుట్టాయా? పొరపాటున దాని చేతి ఈకినామంటే ఇంకా అంతే, గీకి గీకి కొరికి కొరికి కాట్లు పెడుతుంది. దగ్గరున్న కోతి దూరం పోయేదాకా మన పానం గుటగుటా గుటగుటా అంటది. ఇగో ఈ పెద్దన్న కూడా అదే కథ అయింది. పానం మరచేతిలో పెట్టుకున్నంత భయమైందట ఓ కోతి చేయబట్టి. ఇంతకీ ఏమైందంటే,
చూసిరా, ఈడగాదు ఆడగాదు చక్కగా గుండు మీద ఎక్కి కూసుంది కోతి. కోతులంటే మామూలుగా అన్ని కోతులు ఒక్క తిరిగినే ఉంటాయి అనుకుంటాం, కానీ మనుషులలో మంచోళ్ళు షెడ్డోళ్ళు ఉన్నట్టే ఈ కోతులలో కూడా కేటగిరీలు ఉండేటట్టున్నాయి. లెక్కకైతే మనుషులు కానొత్తే మీద పడి కొరికే క్యారెక్టర్ ఉంటుంది కోతులది. కానీ గీ పెద్దన్న మీద కూసున్న కోతిది అసొంటి ఎనిమి టైపు క్యారెక్టర్ కానట్టుంది. నిమ్మలంగా నెత్తి మీద ఎక్కి కూసుంది. జర్ర అటు ఇటు కదిలితే కన్ఫ్యూజన్ల కాట్లు పెట్టి పోయేదేమో గాని కాక అసలు కదిలితే ఒట్టు స్టాచ్యూ లెక్క అట్టనే కూసున్నాడు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ గాంధీనగర్లో ఉంటాడట ఈ అనుమాల బుచ్చన్న. ఇంటి ముంగట కుర్చేసుకొని నిమ్మలంగా కూర్చొని ఉంటే ఈడంగానో వచ్చి గుండు మీద ఎక్కి కూర్చొని, ఏంది బుచ్చన్న అంత బాగేనా, ఇవాళ ఎటు పోలే నిమ్మలంగా కూర్చున్నావని ఏదో మూకీ లాంటి మంకీ లాంగ్వేజ్ మాట్లాడినట్టే చేసి మస్తు టెన్షన్ పెట్టింది. ఇట్లా ఆయనతో కదిలితే ఏడగరుస్తుందో అని బొమ్మ లెక్క అట్టనే కూర్చుండిపోయిండు అన్న. ఎవడన్నా రౌడీగాడొచ్చి పాయింట్ బ్లాంక్ల తుపాకీ పెట్టి కాలుస్తా అన్నా ఇంత భయపడుతుండేనో లేదో, పాపం నెత్తిల పెయిన్లున్నా ఏరుకొని తింటందుకు వచ్చిందనుకుందాము. కానీ ఏదో ఈయనకు దానికి ఎప్పటి సందో సోపతున్నట్టు మంచి చెడ్డలన్నీ అరుచుకొని పోయినట్టే చేసింది. ఇక అది దిగి వెళ్ళిపోయినాక చూడాలి, మెడ మీద పెట్టిన కత్తి తీసేసినట్టే హమ్మయ్యా అని గట్టిగా గాలి పీల్చుకుండు.
ఆ కోతులన్నిట్లలో ఈ ఒక్క కోతి మాత్రం మంచిగానే నన్ను ఏం అనలేకపోయింది. కాకపోతే నేను కూడా ఏం అనలేదు. నేను సైలెంట్గా కూర్చున్న తర్వాత అది కూడా కొద్దిసేపు నా నెత్తిపైన కూర్చుండి ఇటాటి తిరిగి తనకు తానే వెళ్ళిపోయింది. అప్పుడు నేను చాలా భయభ్రాంతులకు గురైనా, కానీ అయినా చాలా సంతోషంగా నేను ఫీల్ అవుతున్నా ఇప్పటికి కూడా.
మొత్తానికి ఇదేదో మనుషుల ఫ్రెండ్లీ కోతే ఉన్నట్టుందే. కోతులలో ఇసుంటి క్యారెక్టర్ ఉన్న కోతి ఉండుడైతే చిత్రమే.
చూసిరుగా ఇలా ismart news ఎట్లున్నాయి? అద్దరిపోలేదా? మరి అట్లే ఉంటాయి మనం చెప్తే. ఇంకేంది మరి, ఇసుంటి వార్తలనే పట్టుకుని మళ్ళీ ఒకసారి వచ్చి కలుస్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి TV9.